చేయండి సింగరేణి పరిరక్షణ యాత్రను. రాజకీయంలోకి రావుణ్ణి గుంజుర్రా, రాజకీయంలోకి రావుణ్ణి గుంజుర్రా. ఆ మందిరం వంకతో మాసీదు గొల్చుర్రా. ఆహా, ఇటుక పెద్దలు బట్టి ఊరూరా తిరిగిండ్రు. ఆ ఇటుక పెద్దలు బట్టి ఊరూరా తిరిగిర్రు. అయ్యా చెక్క బదులతోటి అయ్యా చేరిర్రు. వాళ్ళ మత్తు మత్తు నదిలిస్తావో రన్న మా పాట తూట చేస్తావు మాయన. మత్తు మత్తు నదిలిస్తావో రన్న మా పాట తూట చేస్తావు మాయన్న. ఓ అయ్యో కష్టాలు వచ్చిన కడుపులే మాడినా, ఆహా కష్టాలే వచ్చిన కడుపులే మాడినా, మేము కడలాక పేదల కనురెప్పలవుతావా, మేము కడలాక పేదల కనురెప్పలవుతావా. మేము అలుపు ఎరగని కళాకారుల మేమంత ప్రజానాట్య మండలంలో మేమంత. అలుపు ఎరగని కళాకారుల మేమంత ప్రజానాట్య మండలంలో మేమంత. ఎర్ర దండోరా డప్పుల దండోరా, బీజేపీ పాలనపై ఎర్ర దండోరా డప్పుల దండోరా,
వెయ్యర దండోరా డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా డప్పుల దండోరా,
వెయ్యర దండోరా డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా డప్పుల దండోరా,
వెయ్యర దండోరా డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా డప్పుల దండోరా,
వెయ్యర దండోరా
డప్పుల దండోరా,
వెయ్యర దండోరా
డప్పుల దండోరా
డప్పుల దండోరా,
వెయ్యర దండోరా,
బల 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 చల వెయ్యర దండోరా డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా డప్పుల దండోరా,
వెయ్యర దండోరా డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా డప్పుల దండోరా.
మోడీగాడి పాలనపై డోరా, మోడీగాడి పాలనపై, గా అమిత్ షా పాలనపై, గా బీజేపీ పాలనపై.
వెయ్యర దండోరా
అన్న మైకు వల్లిందంట
వెయ్యర దండోరా,
మైకు కాడికి రాలే బల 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 చల వెయ్యర దండోరా డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా డప్పుల దండోరా,
వెయ్యర దండోరా, వెయ్యర డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
విద్యార్థులు ఏకమై అమ్మలక్కలంతా కలిసి ఉద్యోగులు ఏకమై బీజేపీ పాలనపై
వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా.
వెయ్యర దండోరా, డప్పుల దండోరా, మోడీ గారి పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
పల్లె పల్లె తిరుగుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ గల్లి గల్లి తిరుగుకుంటూ మోడీ గారి పాలనపై అమిత్ షా పాలనపై
వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా.
వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
కార్మికులు ఏకమై
వెయ్యర దండోరా,
కర్షకులు ఒక్కటై ఉట్టువారు ఏకమై
వెయ్యర దండోరా, వెయ్యర దండోరా,
విద్యార్థులు ఒక్కటై
వెయ్యర దండోరా,
బెల్లం పెళ్లి గడ్డగల్లి కేంద్ర ప్రభుత్వంపై పెట్రోలు ధర పైన
వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా,
గ్యాసు బండ్ల పైన చూడు
వెయ్యర దండోరా.
చల వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
సింగరేణి గడ్డ పైన కార్మికులు ఒక్కటై
వెయ్యర దండోరా, వెయ్యర దండోరా,
కర్షకులు ఒక్కటై ఊరు వాళ్ళ తిరుగుకుంటూ ఉద్యమాలు చేసుకుంటూ ఎర్ర జెండ పట్టుకొని ఎర్ర వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా, వెయ్యర దండోరా. వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బీజేపీ పాలనపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
వెయ్యర దండోరా,
వెయ్యర దండోరా,
వెయ్యర దండోరా,
వెయ్యర దండోరా,
వెయ్యర దండోరా, బర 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 వెయ్యర దండోరా, డప్పుల దండోరా, సింగరేణి గడ్డ పైన వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
డప్పుల దండోరా. వెయ్యర దండోరా, డప్పుల దండోరా, సింగరేణి కార్మికులపై వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
వెయ్యర దండోరా, డప్పుల దండోరా, బెల్లంపల్లి గడ్డ పైన వెయ్యర దండోరా, డప్పుల దండోరా.
వెయ్యర దండోరా, డప్పుల దండోరా, సింగరేణి కార్మికులపై వెయ్యర దండోరా డప్పుల దండోరా,
పల్లె పల్లె తిరుగుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ అక్కలమ్మలంతా కలిసి బల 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 బల.
ఎర్ర దండోరా ఎర్ర దండోరా ఎర్ర దండోరా.
అన్న, ఈ విధంగా మనం సాగు డప్పు కొడితే తప్ప మన కష్టాలు మన బాధలు అనేవి తీరే అన్న.
అవును. అవును.
అందుకే మనం ఏమంటున్నాం అంటే ఎర్ర జెండా పట్టుకొని పని చేస్తేనే అవుతుంది ఏదైనా.
అవును.
ఎర్ర జెండా లేకపోతే ఏముండదన్న.
అవును.
అవునా?
అంతే.
ఇప్పుడు ఏమంటున్నారంటే, హే ఏముందా ఎర్ర జెండా ఏడుంది ఇంకా? అమ్మా కూర్చోవాలి, అంతా కూర్చోవాలి, అంతా కూర్చోవాలమ్మా జర. ఏ ఎర్ర జెండా ఏడుందా? ఎర్ర జెండా ఉంది, ఏడ ఉంటది? కార్మికునికి కష్టం వచ్చినా, పేదోనికి కష్టం వచ్చినా, ఏదొచ్చినా ఎర్ర జెండా ఉంటది.
అవును.
అందుకే ఆ ఎర్ర జెండా, ఆహా
ఆ.
ఎర్ర జెండా రన్న ఎర్ర జెండేరా, నీకు నాకు అండదండ ఎర్ర జెండేరా.
ఎర్ర జెండేరో అన్నా ఎర్ర జెండేరా, నీకు నాలేని ఎర్ర
ఎర్ర ఎర్ర జెండేరా రన్న ఎర్ర జెండేరా, నీకు నాకు అండదండ ఎర్ర జెండేరా.
ఎర్ర జెండేరో అన్నా ఎర్ర జెండేరా, నీకు నాకు అండదండ ఎర్ర జెండేరా.
త్యాగ పురుషుడు సుందరయ్య చేతబట్టిన ఎర్ర జెండా, ఎర్ర త్యాగ పురుషుడు సుందరయ్య ఎర్ర జెండా పట్టుకోనే, ఎర్ర జెండా పేరు వింటే బిడ్డ, ఎర్ర జెండా పేరు వింటే భూస్వాముల గుండెల గిర్ర ఎర్ర జెండా రన్న ఎర్ర జెండారా, నీకు నాకు అండదండ ఎర్ర జెండారా. ఎర్ర జెండారా రన్న ఎర్ర జెండారా, నెత్తి మూటలు నేలదించింది ఎర్ర జెండారా. ఎర్ర ఎర్ర జెండారా రన్న ఎర్ర జెండారా, నెత్తి చాకీర్ల దిరించింది ఎర్ర జెండారా.
జెండా అంటేనే ఒక చరిత్ర. మరి ఆనాడు దొరలని భూస్వాముల్ని తరిమి కొట్టిన చరిత్ర ఒక ఎర్ర జెండది. మరి ఆ ఎర్ర జెండా చరిత్ర చెప్పుకొని ఈ యొక్క బీజేపీ చేస్తున్నటువంటి అక్రమాలను, ఆ విధానాలను, చేస్తున్నటువంటి కుట్రల గురించి కూడా మనం పాడుకుందాం. ఆహా, ఓహో, ఒరే రాజన్న, ఒరే కొమరన్న, జోహార్ను జోహార్ను తెలంగాణ, జోహార్ను తెలంగాణ యోధులారా.
అఖండ వీర కంకణాస్త చూరులారా, కరపాదము తెగి ఉరుముతున్న తూటాలు పడి మర తుపాకుల ముందు ఒరుగుతున్నా ఎత్తిన ఎర్రని చుట్టి కలలు జెండా కింప ఎరుంగని రణధీరులారా, మరణమొందిన వీర సమాధులుండే, మరణమొందిన వీర సమాధులుండే, మిగిలియున్న ముడి ముడి మీసముండే, దాటిపోలే నాటి మీ తరుణముండే, ఎత్తరా నాటి తెలంగాణ సాయుధ పోరాట ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండేరా, ఎర్ర జెండేరా. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కండ సుత్తి గొడవలి సొక్కో, అది చెమటను తడిసి ఎదిగే త్యాగాల మొక్క.
జోహార్ జోహార్. ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కంట సుత్తి కొడవలి సుక్కు, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క.
ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కండ సుత్తి గొడవలి సొక్కో, అది చెమటను తడిసి ఎదిగే త్యాగాల మొక్క.
ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కంట సుత్తి కొడవలి సుక్కు, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క.
ఇంటి జాగలు ఇవ్వాలంటూ ప్రభుత్వ భూమిల జెండా పాతి,
ప్రభుత్వ భూముల జెండా వాతి, ప్రభుత్వ భూముల జెండా వాతి.
ఇంటి జాగలు ఇవ్వాలంటూ ప్రభుత్వ భూమిల జెండా పాతి,
ప్రభుత్వ భూముల జెండా వాతి, ప్రభుత్వ భూముల జెండా వాతి.
లాఠీ తూటాకెదురుగా నిలిచి ప్రాణం పోయిన పట్టు వదలలే,
ప్రాణం పోయిన పట్టు వదలలే, ప్రాణం పోయిన పట్టు వదలలే.
ముదిగొండలోన మెరిసిన మెరుపు గుడిసె గుడిసెకు
ఎర్ర ఎర్రని జెండా, ఎర్ర ఎర్రని జెండా పేదోళ్ళ కంట సుత్తి కొడవలి సుక్కు, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క.
కులం పేరున దళితులనంటూ దూరం పెట్టిన తీరును చెప్పి,
దూరం పెట్టిన తీరును చూసి, దూరం పెట్టిన తీరును చూసి,
కులం పేరున దళితులనంటూ దూరం పెట్టిన తీరును చెప్పి,
దూరం పెట్టిన తీరును
చూసి దూరం పెట్టిన తీరును చూసి
కుల వ్యవస్థ పోవాలంటూ ఆత్మగౌరవ పోరును నడప,
ఆత్మగౌరవ పోరును నడప, ఆత్మగౌరవ పోరును నడప.
మోగించింది దళితుల డప్పు, చీకటి చూస్తే ఎర్ర తీర్పు. ఎర్ర ఎర్రని జెండా పేదోళ్ళ కండ,
సుత్తే కొడవలి సుక్కో, చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క.
ఆ శ్రమను నమ్ముకొని బతికే వారుల ఆకలికే కల హక్కుల జెండ, ఆకలికే కల హక్కుల జెండ, ఆకలికే కల కులమ్మ శ్రమను నమ్ముకొని బతికే వారుల ఆకలికే కల హక్కుల జెండ.
హక్కుల ఆకలికే కల హక్కుల జెండై, ఆకలికే కల హక్కుల జెండై.
దోపిడి కోటలు బద్దలు కొట్టగా పోరాటానికి సైరను ఊదే,
పోరాటానికి సైరను ఊదక, పోరాటానికి సైరను ఊదక.
కార్మిక పోరు జరిగన్నితో పేదల రాజ్యం వచ్చిన సత్యం. ఎర్ర ఎర్రని జెండా.
ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కండ, సుత్తే కొడవలి సుక్కో, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క.
తల్లి చెల్లి ఆలిగా ఉంటూ ప్రేమను పంచిన పెరిగిన శోకం,
ప్రేమలు పంచే పెరిగిన దొరలు, ప్రేమలు పంచే పెరిగిన దొరలు,
తల్లి చెల్లి ఆలిగా ఉంటూ ప్రేమను పంచిన పెరిగిన శోకం.
ప్రేమలు పంచి పెరిగిన ప్రేమలు పంచిన పెరిగిన
అసమాన హక్కుల కోసం యుద్ధం సాగే పోరుకు ఎప్పుడు సిద్ధం.
రాయరాని జెండా, రాయరాని జెండా పేదోళ్ళ కండ, సుత్తి కొడవలి సుక్కో, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క.
అర్రర్రర్రర్రే ఆ క్షణమే తలిచి ఎదిగే ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కండా సుత్తి కొడవలి సుక్కో, అది చెమటల తడిసి ఎదిగే జగాల మొక్క.
ఎర్ర ఎర్రని జెండా పేదోళ్ళ కండ, సుత్తి కొడవలి సుక్కో, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క, అది చెమటల దడిసి ఎదిగే త్యాగాల మొక్క.
మరి ఈరోజు కార్మికులపై జరుగుతున్నటువంటి మన ఇవాళ వేలం పాట వేస్తూ ఇవాళ బీజేపీ పార్టీ అనుసరిస్తున్నటువంటి ఈ వ్యతిరేక విధానాలపై ఖచ్చితంగా మనం పోరాటం చేయాలి. ఈ రాష్ట్రం, ఈ దేశం ఇలా బాగుండాలి, కార్మికులంతా బాగుండాలి, మనం మన పిల్లగాళ్ళని బతకాలంటే అది ఖచ్చితంగా కమ్యూనిస్టు పార్టీ వల్లనే అవుతుంది. ఇవాళ నల్ల చట్టాలు తీసుకొచ్చి అదేవిధంగా ఇవాళ ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఇలా బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మనం అంతా ఏకమయ్యి ఈ ఎర్ర జెండా కింద పని చేస్తే మన యొక్క బతుకులు బాగుంటాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు రైతుల పైన, అదేవిధంగా ఇవాళ మహిళల పైన, అదేవిధంగా కార్మికుల పైనటువంటి బండలు మోగుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి గద్దె గద్దె దించే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. మరి అందుకనే చూస్తావే మీరన్నా, చూస్తావే నీ అక్క, చూస్తావేంది రైతన్నా, ఏం చేయాలి? సిద్ధం కావాలి. ఇలా పోరాడితే పోయేది బానిస సంఖ్యలు తప్ప మరేమీ లేదు. కాబట్టి చూస్తావేంది కార్మికన్నా, సిద్ధము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి. చూస్తావేంది కార్మికన్నా, యుద్ధం చెయ్యాలి, ఎర్ర జెండ బట్టి ఏ చూస్తావేంది, అరే చూస్తావేంది, చూస్తావేంది రన్న సురకత్తులు నూరాలే, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
యుద్ధం చేయాలి. చూస్తవేంది రన్నా సురకత్తై మెరవాలి, ఎర్ర జెండ పట్టేది పోరుడు చెయ్యాలి.
ఏళ్ళు బాయ తోళ్ళు బాయ రణము చేసరా, ఏళ్ళు బాయ తోళ్ళు బాయ రణము చేసరా, పల్లె పల్లె ఎర్ర జెండ దండు కదిలరా.
పల్లె పల్లె ఎర్ర జెండ ముందుకొచ్చరా, పల్లె పల్లె ఎర్ర జెండ ముందుకొచ్చరా,
ఏళ్ళు బాయ తోళ్ళు బాయ రణము చేసరా, ఏళ్ళు బాయ తోళ్ళు బాయ రణము చేసరా, పల్లె పల్లె ఎర్ర జెండ దండు కదిలరా.
పల్లె పల్లె ఎర్ర జెండ దండు కట్టెరా, పల్లె పల్లె ఎర్ర జెండ దండు కట్టెరా.
మరి చూస్తావేంది, చూస్తావేంది, చూస్తావేంది రన్న, ఇక సిద్ధము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
చూస్తవేంది రన్నా సురకత్తై మెరవాలి, ఎర్ర జెండ బట్టి మేము పోరుడు చెయ్యాలి.
ఏ చూస్తావేంది రన్న, ఇక సిద్ధము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
చూస్తవేంది రన్నా ఇక సిద్ధం కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చేయాలి.
కార్మిక చట్టాలను కాలరాస్త ఉన్నాడు,
చట్టాలు కాలరాసమున్నారు,
కార్మిక చట్టాలను కాలరాస్త ఉన్నాడు, భూమి దున్న రైతన్నల బుగ్గి పాలు చేస్తుండు, భారత రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుండు.
భారత రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుండు, భారత రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుండు,
అరే కార్మిక చట్టాలను కాలరాస్త ఉన్నాడు, భూమి దున్న రైతన్నల బుగ్గి పాలు చేస్తుండు, భారత రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుండు.
భారత రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుండు, భారత రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుండు.
మరి చూస్తావేంది, చూస్తావేంది, చూస్తావేంది రన్న, సిద్ధము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
చూస్తవేంది రన్నా ఇక సిద్ధం కావాలి, ఎర్రని జెండ బట్టి యుద్ధం చేయాలి.
ఏ చూస్తావేంది రన్న, చూస్తావేంది రన్న, చూస్తావేంది రన్న, ఇక సిద్ధము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
చూస్తవేంది రన్నా సురకట్టై మెరవాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చేయాలి.
బొగ్గుగని కార్మికులను ఆగం చేస్తుండు, ప్రైవేట్ అంటూ బేరమంటూ ఎన్నో పెడుతుండు, ప్రైవేట్ అంటూ బేరమంటూ ఎన్నో ఆ ప్రైవేట్ అంటూ బేరమంటూ ఎన్నో పెడుతుండు.
పెడుతుండు,
బొగ్గుగని కార్మికులను ఆగం చేస్తుండు, ప్రైవేట్ అని చెప్పి బేరమాడుతుండు.
బేరమాడుతుండు, బేరమాడుతుండు,
బొగ్గు గని కార్మికులను ఆగం చేస్తుండు, ప్రైవేట్ అంటూ బేరమంటూ ఆటలాడుతుండు.
ప్రవేశంటూ బేరమంటూ ఆటలాడుతుండు, ప్రవేశంటూ బేరమంటూ ఆటలాడుతుండు.
మరి చూస్తవేందో చూస్తవేందో చూస్తవేంది రన్న, ఇక సిద్ధము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
చూస్తవేది రన్నా మన యుద్ధం చేయాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చేయాలి.
అరే చూస్తవేంది రన్న, చూస్తవేంది అక్క, చూస్తవేంది రన్న, ఇక సిద్ధము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
చూస్తవేమి రన్నా యుద్ధం చేయాలి,
ఆ ఆ ఆ ఓ ఓ ఆ ఆ ఓ ఓ ఆ ఆ ఓ ఓ చూస్తవేంది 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 రన్న, ఇక చిత్తము కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చెయ్యాలి.
చూస్తవేది రన్నా ఇక సిద్ధం కావాలి, ఎర్ర జెండ బట్టి యుద్ధం చేయాలి,
ఆ ఎర్ర జెండ బట్టి, అరే ఎర్ర జెండ బట్టి, అరే ఎర్ర జెండ బట్టి, అరే ఎర్ర జెండ బట్టి.
యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి.
మరి ఖచ్చితంగా యుద్ధం చేయాలి, ఈ బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలి. మరి సింగరేణి పరిరక్షణ బస్సు యాత్రకు ప్రారంభంగా వస్తున్నటువంటి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారికి మరొకసారి స్వాగతం పలకాలని కోరుకుంటూ, కదలండిరా గాని కార్మికుడా, కదలండిరా గాని కార్మికుడా, ప్రైవేటు పరమైతే ముప్పేనురా, కదలండిరా గాని కార్మికుడా, కదలండి గాని కార్మికుడా, కదలండిరా గాని కార్మికుడా, ప్రైవేటు పరమైతే ముప్పేనురా, కదలండిరా గాని కార్మికుడా.
కార్మికుడా కదలని ముప్పేనురా కదలని
ఆపాలేరా సాగనంపాలేరా, ఆపాలేరా సాగనంపాలేరా, లేకుంటే మన బతుకు బొగ్గేనురా, ఆపాలేరా సాగనంపాలేరా.
ఎర్ర జెండా బట్టి పోరాడినోళ్ళు హక్కును సాధించి దిక్కైనోళ్ళు.
హక్కులు సాధించి దిక్కైనోళ్ళు, హక్కులు సాధించి దిక్కైనోళ్ళు.
అరే ఎర్ర జెండా బట్టి పోరాడినోళ్ళు హక్కును సాధించి దిక్కైనోళ్ళు. పాలక పబ్బాల పని బట్టినోళ్ళు బానిస సంఖ్యలు తెగులరికినోళ్ళు. చల్ కదలండి రా గాని కార్మికుడా, ప్రైవేటు పరమైతే ముప్పేనురా. కదలండి రా గాని కార్మికుడా. తెలంగాణకే కొంగు బంగారం కార్మిక గుండెల్లో కొలువైనది. తెలంగాణలో కొంగు బంగారము కార్మిక గుండెల్లో కొలువైనది. అరే నిలువున బేరము పెడుతున్నారు, నిలువున బేరం పెడుతున్నారు, తెలుగుతో మన కడుపు కొడుతున్నారు. కదలండి కానీ కార్మికుడా, కదలండి రా గాని కార్మికుడా, ప్రైవేటు పరమైతే ముప్పేనురా. కదలండి రా గాని కార్మికుడా, కదలండి రా గాని కార్మికుడా, ప్రైవేటు పరమైతే. పానమోసంటి సుట్టమొస్తుంటే గుడ్ల మీద కోడి కోసి ఇస్తావా? పానమోసంటి సుట్టమొస్తూ ఉంటే గుడ్ల మీద కోడి కోసి ఇస్తావా? సిరులగన్న మన సింగరేణికి, సిరులగన్న మన సింగరేణిని మందికిస్తూ ఉంటే ఊకుంటావా? ఆ సిరులు గన్న మన సింగరేణిని మందికిస్తానంటే ఊకుంటావా? సిరులగన్న మన సింగరేణిని మందికిస్తానంటే ఊకుంటావా? కదలండి రా కదలండి రా గాని కార్మికుడా, ప్రైవేటు పరమైతే ముప్పేనురా. కదలండి రా గాని కార్మికుడా. ఆపాలరా సాగనంపాలరా, ఆపాలరా సాగనంపాలేరా, లేకుంటే మన బతుకు బొగ్గేనురా. ఆపాలరా సాగనంపాలేరా. మరి ఖచ్చితంగా ఈ ప్రైవేట్ పరాన్ని ఆపకపోతే మన బతుకులు కూడా బుగ్గిపాలైపోతుంది. కాబట్టి సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేసి తిరగబడి ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ, మూతబెట్టి మూతబెట్టి దేశమంతా మూతపెట్టి,
పెట్టి మూత పెట్టి దేశమంతా మూత
ఏ మూతబెట్టి మూత పెట్టి దేశమంతా మూత పెట్టి, అరే గొప్పలెన్నో చెప్పినావు మోడే, గొప్పలెన్నో చెప్పినావు మోడే, మాటల్లో నీ మాటల్లో మాటల్లో మాయ ఉంది మోడే, నీ చేతుల్లో.
మోసం ఉంది మోడీ. నీ మాటల్లో మాయ ఉంది మోడీ, నీ చేతల్లో మోసం ఉంది మోడీ.
మోసముంది మోడీ, నీ చేతల్లో మోసముంది.
అరే చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళ దేశానికి లూటి వాళ్ళ, అరే చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళ దేశానికి లూటి వాళ్ళ. గొప్పలెన్నో చెప్పినావు మోడీ, గొప్పలెన్నో చెప్పినావు మోడీ, నీ మాటల్లో నీ మాటల్లో నీ మాటల్లో మాయముంది మోడీ, నీ చేతల్లో మోసముంది మోడీ.
మోసముంది మోడీ, నీ చేతల్లో మోసముంది మోడీ.
ఆర్ఎస్ఎస్ కన్న బిడ్డ కార్పొరేట్ ముద్దు బిడ్డ కపటా పలుకుల్లోన ఆరు తేరినట్టు బిడ్డ. ఆర్ఎస్ఎస్ కన్న బిడ్డ కార్పొరేట్ ముద్దు బిడ్డ కపటా పలుకుల్లోన ఆరు తేరినట్టు బిడ్డ. గొప్పలెన్నో చెప్పినా ఉన్నాడే, గొప్పలెన్నో చెప్పినా ఉన్నాడే, నీ మాటల్లో నీ మాటల్లో నీ మాటల్లో మాయముంది మోడే, నీ చేతల్లో మోసముంది మోడే. అరే చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళ దేశానికి లూటి వాళ్ళ. అమ్మా చాయ్ వాళ్ళంటే ఒకటి చెప్తా, ఇవాళ బస్ స్టాండ్ లో చాయ్ అమ్ముకుందంట, ఆ మాట చెప్పుకొని మళ్ళీ ఒకసారి గెలిచిండు. ఇవాళ ఓడరేవులు అమ్మిండు, రైల్వేలు అమ్మిండు, ఇవాళ విమానాశ్రయాలు అమ్మి ఇవాళ బొగ్గు గనులు మన వేలనేస్తానికి వస్తుండు. మరి అటువంటి నాయకుని మళ్ళా ఈసారి ఖచ్చితంగా ఎక్కడైనా బీజేపీ నాయకులు కనపడ్డా కూడా తొక్కుపడేయాలి. అవునా? ఇవాళ ఛాయ్ అని చెప్పి మాయ మాటలు చెప్పి ఇవాళ అది చదువుకున్నా ఇది చదువుకున్నా అని ముచ్చట చెప్పినటువంటి నరేంద్ర మోడీ రెడ్డి మరి ఖచ్చితంగా విజయం కోరుకుంటూ ఆ చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళ దేశానికి లూటి వాళ్ళ, అరే చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళ దేశానికి లూటి వాళ్ళ. అయ్యో గొప్పలెన్నో చెప్పినా ఉన్నాడే, గొప్పలెన్నో చెప్పినా ఉన్నాడే, నీ మాటల్లో నీ మాటల్లో నీ మాటల్లో మాయ ఉంది మోడే, నీ చేతల్లో మోసం ఉంది మోడే. ఇవాళ ఢిల్లీలో రైతుల్ని నానా హింసలు పెట్టి మూడు నెలల చట్టాలు తీసుకొచ్చి పెట్టి ఇవాళ రైతుల కడుపులో పెట్టాడు. అవునా? ఢిల్లీలో రైతులనే చిత్రహింస పెట్టినావు, అడగబోతే మా మీద లాఠీలే చూపినావు. ఢిల్లీలో రైతులనే చిత్రహింస పెట్టినావు, అడగబోతే మా మీద లాఠీలే చూపినావు.
అడగబోతే మా మీద లాఠీలు చూపినావు.
అయ్యో గొప్పలెన్నో చెప్పినా ఉన్నాడే, ఏ గొప్పలెన్నో చెప్పినా ఉన్నాడే, నీ మాటల్లో నీ మాటల్లో నీ మాటల్లో మాయ ఉంది మోడీ, నీ చేతల్లో మోసం ఉంది మోడీ. ఏయ్!
మోడీ, నీ చేతుల్లో మహిమ ఉంది మోడీ.
ఏయ్! అరే చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళ దేశానికి లూటి వాళ్ళ,
వాళ్ళ దేశానికి
అరే చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళ దేశానికి లూటి వాళ్ళ. దెబ్బకు దంచి ఆ దెబ్బకు దంచి దెబ్బకు దంచి చేతుల కింద జతర పోతమా ఎర్ర జతర పోతమా. ఏ దెబ్బకు దంచి చేతుల జెండ జతర పోతమా ఎర్రని జతర పోతమా. దెబ్బకు దంచి చేతుల జెండ జతర పోతమా ఎర్ర జతర పోతమా.
జతర పోతమా.
ఆ పల్లం పల్లి గద్ద పైన జెండా పడదమా ఎర్రని జెండా పడదమా.